దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది జగనన్న వైసీపీ జెండా జనము గుండెల నిండా. దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద అబ్బయ్య జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది ఫ్యాను గుర్తు అబ్బయ్య జెండా జనము గుండెల నిండా. పెదవేగి మండల ప్రజలు దండుగా తిండ్రు, దండోర వేసిండ్రు, రాజన్న ఆశయాలు అందుకున్నారు, అబ్బయ్య బాట పట్టిండ్రు. పెదవేగి ప్రజలంతా, పెదవేగి ప్రజలంతా అబ్బయ్య చౌదరి మన కండగుంటడు, ప్రజల నాదుకుంటాడు. జగనన్న బాటలోన కదిలి వచ్చిండు, జనము బాగు కోరిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. పెదపాడు జనమంతా యాత్ర చేసిండ్రు, జైతా యాత్ర చేసిండ్రు, అబ్బయ్య చౌదరితో అడుగులేసిండ్రు, అన్నకు అండ నిలిచిండ్రు. పెదపాడు జనమంతా, పెదపాడు జనమంతా ప్రజలే తన బంధువులని నమ్మినవాడు అన్న జన బాంధవుడు. దెందులూరి మట్టి మీద ఒట్టు పెట్టిండు, జనము బాట పట్టిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. అరే టైగరల్లే వస్తున్నాడు అభయ చౌదరి, అబ్బయ్య చౌదరి, దెందులూరి అభివృద్ధికి బాటలేసిండు, జనము బాగు కోరిండు. టైగరల్లే వస్తున్నాడు, టైగరల్లే వస్తున్నాడు, సింహమల్లె కదిలే కోఠారు చౌదరి, అబ్బయ్య చౌదరి, ఏలూరు ప్రజల కల్లా వెలుగు నింపగా కదిలిండు ఆప్తుడై. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా.
కోటారు అబ్బయ్య గెలుపు మారు మోగాలే, జైత్ర యాత్ర చేయాలే. ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టాలే, దద్దరిల్లిపోవాలే. ప్రత్యర్థుల గుండెల్లో, ప్రత్యర్థుల గుండెల్లో, ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టాలే, దద్దరిల్లిపోవాలే. ఫ్యాను గుర్తు మీద మనము ఓటు వేయాలే, అన్నకు మద్దతియాలే. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.
పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టు.
అంటున్నదే పెద్దాయనా.
ముందుగా ప్రత్తికార్లంక గ్రామ ప్రజలకు, ప్రత్తికార్లంక గ్రామ పెద్దలకు, అదేవిధంగా సర్పంచ్ గారికి, ఎంపీటీసీలకు, వార్డు సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రతి ఒక్కరికి కూడా వలల మేస్త్రులతో సహా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇదే సెంటర్కి నేను వచ్చినప్పుడు ఇక్కడ గొడవలు, కొట్లాటలు, ఇక్కడే పోలీస్ పికెటింగ్లు, 144 సెక్షన్లు, అనేక మంది మీద రౌడీ షీటర్లు, మొత్తం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి వేరు. అనేక కేసులతో ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామం. ఎందుకంటే ఇక్కడ గ్రామంలో ప్రజల యొక్క జీవనాధారం ఆ చేపల చెరువుల మీద ఒక రూపాయి వస్తే ఆ రూపాయిని సాగు చేసుకుంటూ మీరందరూ కూడా జీవనం సాగించేవారు. ఈరోజు ప్రభుత్వం ఒక రూపాయి ఇస్తే వివిధ పథకాల ద్వారా మరొక రూపాయి మీకు ఆ చేపల చెరువుల ద్వారా వస్తే, ఆ 2 రూపాయలు వస్తే ఏదో ఒక విధంగా ఇంట్లో గడుస్తుందని, ఇంట్లో పిల్లల్ని చదివించుకోవచ్చని, పిల్లలు పెళ్లి చేసుకోవచ్చు అనేటువంటి మీ అందరికీ ఆకాంక్ష. కానీ నేను వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితి వేరు. ఉన్నటువంటి చేపల చెరువులన్నీ కూడా సాగు ఆగిపోయి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి గ్రామం. ఆ రోజు ఇక్కడే ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాక మీకు మాట ఇచ్చాం, మీ చెరువులు ఏదైతే ఉందో తప్పకుండా దాన్ని సాగులోకి తీసుకువచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని ఆ రోజు మాట ఇచ్చాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నిలబడి మీకు తెలియజేస్తూ ఉన్నా, మీ అందరికీ కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ఈరోజు మీకు ఇక్కడ నిలబడి మీతో మాట్లాడుతూ ఉన్నా. దాదాపుగా ఈ గ్రామంలో సంక్షేమం ద్వారా అందించింది దగ్గర దగ్గరగా ప్రభుత్వ తరపున దగ్గర దగ్గరగా 17 కోట్ల రూపాయలు. 15 కోట్ల రూపాయల సంక్షేమం, దగ్గర దగ్గరగా 10 కోట్ల రూపాయల అభివృద్ధి. ఈరోజు మీరు ఆలోచించుకోండి ఒకసారి, 5 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, చింతమనేని శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కానీ ఎప్పుడన్నా పిల్లల్ని బడికి పంపిస్తే 15,000 రూపాయలు అమ్మఒడి ఇచ్చాడా అని ఆలోచించండి. ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాడా? ఎప్పుడన్నా ఇచ్చాడా తల్లి? ఇవ్వకపోతే ఎలా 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 అండి, ఇచ్చాడా ఎవరన్నా? అదేవిధంగా ఎప్పుడన్నా డ్వాక్రా రుణమాఫీ చంద్రబాబు నాయుడు గారు చేశాడా? చేశాడా తల్లి? డ్వాక్రా సున్నా వడ్డీ అయినా సరిగ్గా ఇచ్చాడా?
అదేవిధంగా ఈరోజు మీ గ్రామంలో ఒక గొప్ప సచివాలయ వ్యవస్థ, 10 మంది అధికారులు మీతో పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా సచివాలయ వ్యవస్థే కాకుండా ఈరోజు మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమం, మీ ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్ మీ చేతిలో పెట్టేటువంటి ఒక గొప్ప కార్యక్రమం, ఒక వాలంటీర్ వ్యవస్థ, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నాయో లేదో మీరు ఆలోచించుకోండి. ఈరోజు ఒకటే కోరుతూ ఉన్నా, ఈ ప్రత్తికాలంక గ్రామం నుంచి నేను మీరు అడిగినవన్నీ కూడా మేము చేయటం జరిగింది. అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో 239 ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేయటం జరిగింది. దాదాపుగా ఈరోజు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ 30 కోట్ల రూపాయలు ఈ గ్రామంలో. ఆ తర్వాత ఈరోజు చెరువులన్నీ మీకు వచ్చాయి. నేను ఒకటే కోరుతూ ఉన్నా, ఈరోజు నేనేమి ఎక్కువ మాట్లాడను, మీకు మీరుగా ఆలోచించుకోండి. మీ కుటుంబానికి జగనన్న ప్రభుత్వం వచ్చాక, అబ్బయ్య చౌదరి వచ్చాక మీ కుటుంబానికి మంచి చేశాడు అని అనిపిస్తేనే రేపు నాకు ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా ఈరోజు మీకు చెప్తాను. ఈరోజు మంచి చేశామనిపిస్తేనే మీకు మాకు ఓటేయండి. ఈరోజు ఈ గ్రామంలో మంచి చేశామని నేను బలంగా నమ్ముతూ ఉన్నా. గ్రామాన్ని ఆశీర్వదించమని కోరుతూ ఉన్నా. ఈరోజు నాకు గ్రామంలో, ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారైనా, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎంపీటీసీలైనా, గ్రామ పెద్దలైనా, గ్రామ ప్రజలైనా, బంటా పెద్దలైనా, వల మేస్తులైనా, గ్రామ ప్రజలైనా అందరూ కూడా నా అన్నతమ్ములే. అందరూ కూడా ఈరోజు కోరుతూ ఉన్నా, మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ఈరోజు మీ యొక్క ఆశీర్వాదాలు అందించాలని చెప్పి ఈరోజు మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్, జై జగన్. చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు దెందులూరుకి. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు సెల్ ఫోన్లో ఏదన్నా మన చుట్టుపక్కల ప్రాంతంలో హెలికాప్టర్ తిరుగుతుంటే సెల్ ఫోన్లో కనపడతా ఉంటుంది. సెల్ ఫోన్లో చూస్తూ ఉన్నా, గన్నవరం నుంచి దెందులూరు వచ్చింది, దెందులూరు వచ్చింది, మళ్ళీ గన్నవరం వెళ్తుంది. ఈరోజు తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలతో మనం గెలవబోతున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.